BP, diabetic, kidney, liver, cancer లాంటి సమస్యలతో బాధపడుతున్నారా? అయితే ప్రముఖ clinical metal toxicologist doctor Praveen సక్సేనాని సంప్రదించండి.
Welcome to Suman TV. నేను విజయ్. నెల్లూరులో ఎన్నికలు రసవత్తరంగా జరుగుతున్నాయి. అంటే ఇక్కడ నెల్లూరు లోక్సభ స్థానం నుంచి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వైసీపీ నుంచి ఎవరైతే విజయసాయిరెడ్డి గారు ఉన్నారో ఆయన వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. అయితే విపిఆర్ గురించి, అంటే వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గురించి చెప్తే ఇక్కడ ఆయన అందరూ కూడా రాజకీయాల్లోకి రాక మునుపు నుంచి కూడా ఆయన సేవా కార్యక్రమాలు చేస్తుంటారు. ముఖ్యంగా పేదలను ఆయన ఆదుకునేటువంటి విధానాన్ని అందరూ కూడా నచ్చుతారు. అయితే ప్రస్తుతం విపిఆర్ విద్యా పేరుతో నెల్లూరులో ఆయన 8 సంవత్సరాల కిందట ఒక స్కూల్ని ప్రారంభించారు. ఆ స్కూల్ అనేది ఏ విధంగా ఉంది అంటే ఇది రాజకీయాలకు సంబంధం లేదు, ఆయన సేవా కార్యక్రమాల్లో భాగంగానే ఈ స్కూల్ని అలాగే హాస్పిటల్ని నిర్మించారని చెప్తుంటారు. అసలు ఆ స్కూల్ ఎలా ఉంటాయి, స్కూల్లో ఉన్నటువంటి ఫెసిలిటీస్ ఏంది, ఇక్కడి నుంచి చదువుకున్నటువంటి విద్యార్థులందరూ కూడా ఇప్పుడు ప్రయోజకులయ్యారు, వారందరూ కూడా ఉన్నత విద్యను అభ్యసిస్తున్నారు. అయితే ఇక్కడ చదివే వారంతా కూడా కేవలం పేదవారే, పేద కుటుంబాలకు సంబంధించినటువంటి విద్యార్థులే కావడం అనేది చాలా ముఖ్య విషయం. అయితే ఈ స్కూల్స్ ఎలా రన్ చేస్తారు, స్కూల్లో ఉన్నటువంటి తరగతులు ఏంటి, అక్కడ ఉన్నటువంటి సౌకర్యాలు, సదుపాయాలు ఇవన్నీ కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం రండి. వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ప్రీవియస్గా ఇచ్చినటువంటి సుమన్ టీవీకి మాకు ఇచ్చినటువంటి ఇంటర్వ్యూలో కూడా ఆయన ఒక విషయాన్ని చెప్పడం జరిగింది. అంటే మదనపల్లిలోని రిషి వ్యాలీ స్కూల్లో తాను చదవడం జరిగింది, అక్కడి నుంచే నేను ప్రయోజకుడినయ్యాను, ఈ స్థాయిలో నేను ఉన్నానంటే అక్కడ చదువుకోవడం వల్లే పేదలను ఆదుకోవాలి, సమాజానికి ఏదో ఒకటి చేయాలనేటువంటి తపన అక్కడి నుంచి స్టార్ట్ అయిందని విపిఆర్ గారు చెప్తుంటారు. మనం ఒకసారి చూడొచ్చు, బిల్డింగ్ అంతా కూడా ఎంత చూడాలంటే ఇది ఒక కార్పొరేట్ స్కూల్గా చెప్పవచ్చు. అంటే ఒక పబ్లిక్ స్కూల్స్ కావచ్చు, హైదరాబాదు, బెంగళూరు లాంటి మహానగరాల్లో ఏ విధంగా కార్పొరేట్ స్కూల్స్ ఉంటాయో, కొన్ని మనం చారిటీ తరపున నడుపుతున్నటువంటి స్కూల్స్ ఉంటాయో, అలాంటి స్కూల్కి ఏమాత్రం కూడా తీసిపోని విధంగా విపిఆర్ స్కూల్ ఉందని మనం నెల్లూరులో చెప్పవచ్చు. ఎందుకంటే ఒక ఓపెన్ గ్రౌండ్ ఉంటుంది, అలాగే లోపల ఫెసిలిటీస్ అన్నీ కూడా చాలా ఫెసిలిటీస్ ఉన్నాయని చెప్తున్నారు. అదేవిధంగా అంటే ఒక్క రూపాయిని కూడా తీసుకోకుండా మొత్తం ఈ స్కూల్లో ఫ్రీగా ఎడ్యుకేషన్ చెప్తారు, ఫ్రీగా యూనిఫామ్స్ ఇస్తారు, షూస్, బుక్స్, అలాగే ఫ్రీగానే ప్రతిరోజు కూడా ఒక క్వాలిటీ ఫుడ్ను కూడా అందిస్తారు. 6th class నుంచి 10th వరకు కూడా ఇక్కడ క్లాసెస్ నడుస్తుంటాయి. సో వీళ్ళకి ఎలాంటి చదువుని ఇక్కడ నేర్పిస్తున్నారు, ఎలాంటి విద్యను అందిస్తున్నారో ఇక్కడ ఉన్నటువంటి లోపల ఉన్నటువంటి ఆ సిబ్బందిని, అధ్యాపక బృందాన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
ఎస్, ప్రస్తుతం మనతో పాటు విపిఆర్ స్కూల్కి సంబంధించినటువంటి ప్రిన్సిపాల్ శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన ఈ స్కూల్ని స్థాపించినప్పటి నుంచి కూడా ఆయన ప్రిన్సిపాల్గా ఉన్నారు. అసలు ఈ స్కూల్లో ఎలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, ఇక్కడ చదువుకోవడానికి అర్హత ఏంటి అనేటువంటి విషయాన్ని ఆయన్ని అడిగి తెలుసుకుందాం. నమస్కారం సార్.
నమస్కారం అండి.
బాగున్నారా సార్?
బాగున్నాను, మీరు ఎలా ఉన్నారు?
బాగున్నాను సార్. అప్పుడు స్కూల్ స్టార్ట్ అయ్యేటప్పుడు బహుశా అప్పుడు నేను ఇక్కడికి వచ్చాను.
ఓకే,
సో దాదాపు 8 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇప్పుడు రావడం జరిగింది.
యా, వచ్చారు, గుర్తుంది నాకు, చూస్తున్నాను మిమ్మల్ని. అవును, after long gap.
కానీ ఈ ఎలక్షన్ టైంలో రావడం అనేది, అంటే ఇది ఎలక్షన్ విషయాన్ని పక్కన పెడితే ఇక్కడ ఉన్నటువంటి సేవలు కావచ్చు, చదువుకుంటున్నటువంటి విద్యార్థుల గురించి కావచ్చు, ఫెసిలిటీస్, అసలు ఏ ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేశారనేది మనం ప్రపంచానికి కూడా చెప్పాలి అనేటువంటి ఉద్దేశంతోనే వచ్చాను.
Yeah, definitely తీసుకెళ్తే బాగుంటుంది, ఎందుకంటే ఇది ఒక నోబుల్ కాజ్ ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. సో నమస్కారం అండి, నా పేరు విటి శ్రీనివాస్. నేను ఈ విపిఆర్ విద్యా స్కూల్ ఫౌండర్ ప్రిన్సిపల్. ఈ విపిఆర్ విద్య అనేది 2016లో మన గౌరవనీయులైన వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి సారు, ప్రశాంతి మేడం గారు ఎస్టాబ్లిష్ చేయటం జరిగింది. వాళ్ళ బ్రెయిన్ చైల్డ్ ఇది. లైక్ ఈ విపిఆర్ విద్య యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే నిరుపేద విద్యార్థులకు ఉచిత విద్య అందించాలన్న ముఖ్య ఉద్దేశంతో, అంటే కార్పొరేట్ స్థాయికి వాళ్ళు ధీటుగా చదువుకోవాలంటే వాళ్లకున్న సౌకర్యాలకి, వాళ్లకున్న ఫైనాన్షియల్ క్రైసిస్కి వీలు కాదు కాబట్టి సార్ అలాంటి అట్మాస్ఫియర్ మన లొకాలిటీలో ఎంకరేజ్ చేసి వాళ్ళ కార్పొరేట్ స్థాయి విద్య కానీ అందిగలిగితే రేపు ఉన్నత విద్య అంటే ఇంటర్మీడియట్ కానీ ఇంజనీరింగ్ కానీ హయ్యర్ ఎడ్యుకేషన్లో వాళ్ళకి ధీటుగా వీళ్ళు పోటీ పడతారన్న ముఖ్య ఉద్దేశంతో ఈ హై స్కూల్ని ఎస్టాబ్లిష్ చేయడం జరిగింది.
ఇది హై స్కూల్ సార్. ఇది ఏ క్లాస్ నుంచి ఏ క్లాసెస్ వరకు ఉంటుంది?
హై స్కూల్ మేము 6th క్లాస్లో అడ్మిషన్ తీసుకుంటాము. దాదాపు 300-400 మంది అప్లికెంట్స్ వస్తూ ఉంటారు ఎవ్రీ ఇయర్ మాకు. వాళ్ళని కూడా category wise, area wise filter చేసి మాకు ఒక 5 కిలోమీటర్స్ పరిధిలో ఉన్న వాళ్ళని ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి
అంటే ఈ స్కూల్కి 5 కిలోమీటర్ల పరిధిలో ఉన్న వారిని మాత్రమే సెలెక్ట్ చేస్తారు.
5 కిలోమీటర్ల పరిధిలో ఉన్న వాళ్ళనే సెలెక్ట్ చేస్తాము. వాళ్ళకి ఎంట్రన్స్ టెస్ట్ పెట్టి మెరిట్ లిస్టు ఫైనలైజ్ చేసి మేడం గారు సార్ గారు దృష్టికి తీసుకెళ్ళి తర్వాత డోర్ టు డోర్ వెళ్ళి వీళ్ళు జెన్యూన్లీ పూరా లేక ఏమన్నా ఫేక్ అడ్రస్, ఫేక్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారా అనేది కూడా మా స్టాఫ్ ఐడెంటిఫై చేసి జెన్యూన్లీ పూర్ అని చెప్పి మాకు ఐడెంటిఫై అయితే అలాంటి వాళ్ళకే మేము ఇంటిమేషన్ ఇచ్చి ఇక్కడ అడ్మిషన్ చేయటం జరుగుతుంది.
ఫస్ట్ ఎంట్రన్స్ టెస్ట్ పెడతారు.
టెస్ట్ పెడతాము, అది మెరిట్ లిస్ట్ ప్రిపేర్ చేస్తాము,
ఆ టెస్ట్లో ఎవరైతే క్వాలిఫై అవుతారో, ఎవరికి ఎక్కువ మార్క్స్ వచ్చాయో వాళ్ళకి priority wise select చేస్తారు.
priority wise select చేసుకుంటాము.
తర్వాత వాళ్ళు అసలు నిజంగానే పేదవారా కాదా అనేది మీ టీం వెళ్ళి చెక్ చేస్తారు.
కాదనేది మా టీమే, మా టీచర్స్ అంతా కూడా వెళ్ళి, మా స్టాఫ్ అందరూ కూడా వెళ్ళి, office staff, teachers door to door వెళ్ళి వాళ్ళ ఫైనాన్షియల్ స్టేటస్, వాళ్ళు జెన్యూన్లీ పూరా కాదనేది వెరిఫై చేయటం జరుగుతుంది. సో క్లాస్కి 32 మందినే తీసుకుంటాం 6th క్లాస్లో.
sir, ఈ క్లాస్ రూమ్స్ చూపిస్తారా సార్?
యా షూర్, క్లాస్ రూమ్స్ చూద్దాం.
ప్రజెంట్ అయితే ఇప్పుడు హాలిడేస్ నడుస్తున్నట్టున్నాయి కాబట్టి పిల్లలు ఎవరు కూడా అందరూ కూడా
హాలిడేస్లో ఉన్నాము. అయ్యా, కొంచెం ఎర్లీగా ప్లాన్ చేసుకుంటే చాలా బాగుండేది, ఎందుకంటే పిల్లలందరూ కూడా కవర్ అయ్యి ఉండేవాళ్ళు.
ఓకే. ఎప్పటి నుంచి సార్ అందరికి ఎప్పటి నుంచి ఇచ్చారు?
24th April నుండి holidays, 23rd last working day.
Okay, తిరిగి రీఓపెన్ ఇప్పుడు అవుతుంది?
Reopening June 12th అవుతుంది.
okay, June 12th. Sir మొత్తం ఇప్పుడు 6th class సో గ్రేడ్ 6 మనకి ఇక్కడ కనిపిస్తుంది, ఇది 6th class ఇది.
ఫస్ట్ ఇది 6th class, ఇది చూద్దాము.
సో పేద పిల్లలకి సంబంధించి విద్యను అందించడానికి ఈయన ఫ్రీ స్కూల్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఫ్రీ ఎడ్యుకేషన్, దానికి అర్హత ఏంటంటే ఒకే ఒక్క అర్హత, వాళ్ళంతా కూడా ప్రతిభావంతులు అయి ఉండాలి, అలాగే ముఖ్యంగా నిరుపేదలు అయి ఉండాలి. ఈ రెండు అర్హతలు ఉంటే ఇక్కడ ఖచ్చితంగా సీటు పొందొచ్చు. అదేవిధంగా ఈ స్కూల్కి 5 కిలోమీటర్ల పరిధిలో మాత్రమే ఉన్నవారిని మాత్రమే ఇక్కడ సెలెక్ట్ చేస్తారు. సో ఒకసారి క్లాస్ రూమ్కి ప్రిన్సిపాల్ గారు మనం తీసుకొచ్చారు, లోపలికి రండి ఒకసారి చూద్దాం క్లాస్ రూమ్ ఏ విధంగా ఉందో.
Yeah, please welcome.
Yes, చూడొచ్చు, ఒక కార్పొరేట్ స్కూల్లో ఏ విధంగా అయితే క్లాస్ రూమ్స్ ఉంటాయో, ఏ స్థాయిలో అయితే ఒక క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వడానికి పెద్ద పెద్ద స్కూల్స్ ఏ విధంగా అయితే ఆ అట్మాస్ఫియర్ ఉంటుందో అలాంటి ఎన్విరాన్మెంట్, అలాంటి అట్మాస్ఫియర్ ఇక్కడ క్లాస్ రూమ్లో మనకు కనిపిస్తుంది, చూడొచ్చు. సో ఎంత సార్ మొత్తం ఎన్ని టేబుల్స్ ఉంటాయి, ఎంతమంది ఇక్కడ ఒక class rooms?
16 tables into 2 students, 32 స్టూడెంట్స్ని intake మేము ఈచ్ ఇయర్.
32 మంది విద్యార్థులకు మాత్రమే ఉంటారు.
300 మంది 400 మంది అప్లికెంట్స్లో మేము షార్ట్ లిస్ట్ చేసి ఫిల్టర్ చేసి 32 మందినే తీసుకుంటాము. 32 మందిని like each year, year by year upgrade చేసుకుంటూ పోతాము. అదేవిధంగా నెక్స్ట్ అకాడమిక్ ఇయర్కి ఇంకొక 32 మందిని 6thలో అడ్మిషన్ తీసుకుంటాము.
అంటే ఒక క్లాస్కి కేవలం 32 మెంబర్స్ మాత్రమే ఉంటారు.
32 members intake, ఏమీ లేవు, సెక్షన్స్ లేవు.
A section, B sections అలా ఉండవు సెక్షన్స్. ఒక సెక్షన్, ఒక క్లాస్కి ఒక సెక్షన్ మాత్రమే ఉంటుంది.
ఫ్యూచర్లో ఎక్స్పాన్షన్ చేయాలని కూడా ఒక ఆలోచనలో ఉన్నారు VPR sir. But as of today అయితే సింగిల్ సెక్షనే రన్ చేస్తూ ఉన్నాం మేము.
రైట్, ఇది 6th class.
6th class
right, ఇక్కడ చూడవచ్చు మనం కొన్ని మ్యాప్స్ సంబంధించిన బోర్డ్స్ పెట్టడం జరిగింది. World map, Indian map, India map, అలాగే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి మ్యాప్ను కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
Andhra Pradesh.
సో ఇక్కడ మంచి చైర్స్, టేబుల్స్ అంతా కూడా అడ్వాన్స్డ్గా ఉన్నాయి, క్వాలిటీగా ఉన్నాయి. సో మిగతా క్లాస్ రూమ్స్ కూడా ఒకసారి చూద్దాం. ఓకే, అంటే ఇప్పుడు ఈ 10th క్లాస్లో ఎవరైతే టాపర్ ఉంటారో ఆ టాపర్గా వచ్చిన వారికి మొత్తం హైయర్ ఎడ్యుకేషన్ అంతా కూడా మీరే ప్రొవైడ్ చేస్తారు.
యా, ఇంటర్ వాళ్ళు ఎంతవరకు చదువుకుంటా అంటే అంతవరకు, లైక్ పీజీ వరకు చదువుకుంటా అంటే కూడా ఇంటర్ కానీ డిగ్రీ కానీ పీజీ కానీ అంతా కూడా higher education totally free of cost sir and madam వాళ్ళే స్పాన్సర్ చేస్తారు.
విపిఆర్ గారు, ప్రశాంత్ రెడ్డి గారే స్పాన్సర్ చేస్తారు. అంటే ఈ 8 సంవత్సరాలు ఎవరైతే టాపర్ ఉన్నారో వారంతా కూడా అలాగే జరిగిందా?
లైక్ అంటే ఇది న్యూగా ఈ మధ్య ఇంట్రడ్యూస్ చేసాము ఒక లాస్ట్ 3 years నుండి.
ఓకే,
ఎందుకంటే ఈ మార్కింగ్ సిస్టమ్ అనేది 3 years నుండే వస్తుంది. అంతకుముందు గ్రేడింగ్ సిస్టమ్ కాబట్టి మనకి ఆ 10 పాయింట్స్ జీపీఏ వచ్చిన వాళ్ళు ఒక 5 మంది 10 మంది అట్లా ఉంటారు.
అవును
సో ఎగ్జాక్ట్లీ ఎవరు అనేది తెలియదు.
సార్. ఇప్పుడు అలా 6th class, 7th, 8th, 9th, 10th అలా మొత్తం ఎంతమంది స్టూడెంట్స్ ఉంటారు?
As of today 23-24 academic ఇయర్కి మాకు 155 స్టూడెంట్స్ ఉన్నారు.
155.
155 స్టూడెంట్స్.
లైక్ మొన్న 10th
ఇప్పుడు హైయెస్ట్ marks అందరూ పేద పిల్లలనే ఇక్కడ చదివిస్తున్నారు అంటున్నారు కదా, ఇప్పటివరకు చూస్తే ఈ 8 ఏళ్ల ఇదిలో హైయెస్ట్ మార్క్స్ 10th క్లాస్లో ఎంత మార్క్స్ వచ్చాయండి?
యా హైయెస్ట్ మార్క్స్ అంటే ఇప్పుడు 582 హైయెస్ట్ మార్క్స్ వచ్చున్నాయి last batch student out of 600.
Out of 600. Okay
మనం కంప్యూటర్ ల్యాబ్ చూడబోతున్నాము.
okay, computer lab sir ఇది.
Yeah, computer lab.
ఏ క్లాస్ స్టూడెంట్స్ ఇక్కడ కంప్యూటర్ ల్యాబ్లో?
సో అన్ని క్లాసెస్ స్టూడెంట్స్ కూడా యూటిలైజ్ చేసుకుంటూ ఉంటారు. వీళ్ళకి రెగ్యులర్ టైం టేబుల్లోనే కంప్యూటర్స్గా సపరేట్గా టైం టేబుల్ వేయటం జరిగింది. వీక్లీ ట్వైస్ వీళ్ళు కంప్యూటర్ ల్యాబ్ యూటిలైజ్ చేసుకోవడం జరుగుతుంది.
అంటే 6th class students 6th to 10th వరకు కూడా అందరు
6th to 10th వరకు కూడా అందరూ యూటిలైజ్ చేసుకుంటారు కంప్యూటర్ ల్యాబ్.
యూటిలైజ్ చేస్తారు.
ఈచ్ స్టూడెంట్కి ఒక ఇండిపెండెంట్ సిస్టమ్ ఇస్తాం మేము. సో వాళ్ళకి పవర్ పాయింట్ ప్రజెంటేషన్స్ అయితే ఏమి, వర్డ్ అని, ఎక్సెల్ అని, ఇలాంటివంతా కూడా పిల్లల requirement as of present need ఏమేమి అవసరమో అవన్నీ కూడా వాళ్ళకి ట్రైన్ చేయటం జరుగుతుంది.
ఇప్పుడు నడిచేదంతా కంప్యూటర్ యుగమే కాబట్టి సో 6th నుంచే బేసిక్స్ అంతా కూడా మీరు ప్రొవైడ్ చేస్తున్నారు.
కంప్యూటర్ యుగం కాబట్టి యా
సో ఇలా ఎన్ని కంప్యూటర్స్ ఉన్నాయి సార్ మొత్తం?
32 స్టూడెంట్స్కి 32 కంప్యూటర్స్ ఉంటాయి.
ఓహో, ఒక్కొక్క క్లాస్ స్టూడెంట్స్ అందరు, ఈ స్టూడెంట్ అందరూ ఇక్కడ కూర్చుంటారు.
ఈచ్ స్టూడెంట్కి ఒక ఇండిపెండెంట్ సిస్టమ్ ఇస్తాము.
ఓకే ఓకే okay, వాళ్ళకి ఇండివిజువల్గా ఇచ్చేస్తారు ఒక్కొక్క సిస్టమ్ని.
యా, క్లాస్ స్ట్రెంత్ 32 మంది, 32 మందికి 32 కంప్యూటర్స్ ఉంటాయి.
సార్ ఇప్పుడు క్లాస్లో ఒక ఆబ్లిగేషన్ వచ్చింది, ఇప్పుడు సార్ అంటే పాలిటిక్స్లో ఉన్నారు, నా పిల్లలు మాకు సంబంధించిన మా దగ్గర పనిచేసే వాళ్ళ పిల్లలను లేకపోతే ఇంకోటి ఇంకోటి రకరకాల ఆబ్లిగేషన్స్ వస్తాయి.
యా,
సో అక్కడ ఏమన్నా ఎక్స్టెండ్ చేసే పరిస్థితి ఉంటుంది?
సో ఇంతకుముందు కూడా చాలా ఆబ్లిగేషన్స్ అనేవి రావటం జరిగింది. బట్ ఎన్ని ఆబ్లిగేషన్స్ వచ్చినా సార్ దృష్టికి, మేడం దృష్టికి అల్టిమేట్గా వాళ్ళు చెప్పేది ఒకే ఒక పాయింట్, వాళ్ళు జెన్యున్లీ పూరా కాదా ఫస్ట్ పాయింట్ చూడమంటారు, వాళ్ళు మెరిట్లో ఉన్నారా లేదా చూడమంటారు. వాళ్ళు జెన్యున్లీ పూర్ అయ్యండి మెరిట్లో ఉంటే సీట్ ఇస్తాము, లేకుంటే లేదు. అది మాత్రం
32 కంటే పెంచడం ఒక ఇద్దరిని అట్లా ఏమన్నా ఇప్పటివరకు జరగలేదు,
యా వీలు కాదు, మాకు ఇప్పటి వరకు జరగలేదు. మ్యాక్సిమం కెపాసిటీ 32, 32 కంటే పెంచము. ఫ్యూచర్లో ఏదన్నా సార్కి తోస్తే ఇంకా కూడా ఇలాంటి ఫెసిలిటీస్ చాలా మందికి అవసరం అనుకుంటే సారు మేబీ సెకండ్ సెక్షన్కి వెళ్ళే ఛాన్స్ ఉంది.
ఛాన్స్ అయితే ఉండొచ్చు. సో మొత్తం స్టాఫ్ ఎంతమంది ఉంటారు సార్? ఫ్యాకల్టీ కానీ ఇవంతా ఎంతమంది?
స్టాఫ్ మాకు 10 మెంబర్స్ ఉన్నారు. ఇది ఒక స్మాల్ స్కూల్, హై స్కూల్ సెక్షనే కాబట్టి టీచింగ్ స్టాఫ్. ల్యాబ్ మాకు Physics lab.
ఓకే, ఫిజిక్స్ ల్యాబ్ ఇది. Okay,
so ఇక్కడ పిల్లలకి 6th class to 10th class practical experiments జరుగుతూ ఉంటాయి. రెగ్యులర్గా టాపిక్ వైజ్ వాళ్ళకి డెమాన్స్ట్రేషన్ చేసి మేడం, సైన్స్ మేడం కానీ సైన్స్ సార్ కానీ ఎగ్జిబిట్స్ చూపించడం జరుగుతూ ఉంటుంది.
అంటే ప్రాక్టికల్గా వాళ్ళకి అర్థమయ్యే విధంగా ఈ ఎక్విప్మెంట్స్ అంతా కూడా వాడుతారు అనమాట.
యా,
సో ఏదైతే ఇక్కడ టీచ్ చేస్తారో టీచ్ చేసిన వెంటనే ఆ చెప్పిన దాని గురించి కూడా ఇక్కడ ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ప్రాక్టికల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
ఓకే, ఇది స్టార్టింగ్ నుంచి ఉందా సార్ ఇది?
స్టార్టింగ్ నుంచే ఉంది.
ఓకే, ఇదంతా కూడా ఎవ్రీ స్టూడెంట్ అంతా కూడా నీట్గా అర్థమయ్యే విధంగా అంతా కూడా ఈ ల్యాబ్లో
యా,
దానికి సైన్స్లో ఉన్న ఫిజిక్స్ ల్యాబొరేటరీ చూపించారు. ఇప్పుడు ఇది నెక్స్ట్ ఓహో, కెమిస్ట్రీ ల్యాబొరేటరీ ఇది.
ఇప్పుడు వచ్చి నెక్స్ట్ మనం కెమిస్ట్రీ ల్యాబ్ చూడబోతున్నాము. ఇక్కడ చూసినట్టయితే మీకు అర్థమవుతుంది, కెమికల్స్ అంతా కూడా ఉన్నాయి. పిల్లలకి లైక్ కెమిస్ట్రీ పరమైన ప్రాక్టికల్స్ ఏదున్నా కూడా ఇక్కడికి తీసుకొచ్చి డెమాన్స్ట్రేషన్ ఇచ్చి పిల్లలతో కూడా ఎక్స్పెరిమెంట్ చేసి స్కూల్ లైబ్రరీలో ఉన్నాము.
School library, okay.
Library, ఈ లైబ్రరీకి కావాల్సిన బుక్స్ అన్నీ కూడా మెటీరియల్ చెన్నై వెళ్ళి హిగిన్ బోతమ్స్ అండ్ పెద్ద పెద్ద బుక్ స్టాల్స్లో గ్యాదర్ చేసి తేవటం జరిగింది. ఇక్కడ మీరు చూసినట్టయితే each rack subject wise collection of books ఉంటాయి.
సార్ అంటే ఇది దీన్ని ఎలా సార్ ఈ లైబ్రరీని ఎలా రన్ చేస్తారు? అంటే ఏ టైంలో అయినా రావచ్చు, అట్లా వెళ్ళడం అట్లా ఉంటుందో పర్టికులర్గా ఆ టైం?
సబ్జెక్ట్ వైజ్ టీచర్ ఒక టాపిక్ కంప్లీట్ అయిన తర్వాత పిల్లల్ని తీసుకొచ్చి ఆ టాపిక్ రిలేటెడ్ రిఫరెన్స్ బుక్స్ ఉంటే ఆ బుక్స్ రిఫర్ చేయించడం జరిగింది.
అంటే చూస్తుంటే లైబ్రరీ అని చాలా చోట్ల పెడతారు, కానీ ఏదో ఊరికే చూపుడు కోసం లేదంటే ఉంది మా దగ్గర కూడా లైబ్రరీ అని చెప్పుకోవడం కోసం ఏర్పాటు చేస్తుంటారు. బట్ ఇక్కడ చూస్తే రకరకాల బుక్స్ ఉన్నాయి. అంటే నాలెడ్జ్కి సంబంధించినటువంటి బుక్స్. అంటే చాలామంది కూడా పెద్ద పెద్ద వాళ్ళ ఏదంతా కూడా పుస్తకాలు చదవడం వల్లే ప్రయోజకులు అవుతారు. అంటే నార్మల్ చదువు వేరు, ఇలాంటి బుక్స్ని చదవడం వల్ల జ్ఞానం అనేది సంపాదించుకోవచ్చు, మేధావులుగా ఎదగచ్చు, ఈ సమాజానికి ఏదో చేయాలనేటువంటి ఆలోచన తపన అంటే ఇలాంటి బుక్స్ని చదవడం వల్లే మనం గతంలో చరిత్రలో పెద్దవాళ్ళందరూ కూడా చూస్తే ఖచ్చితంగా పుస్తకాలు చదివినటువంటి వారే ప్రయోజకులయ్యారు అనేది మనం చూసాం. సో అలా అదేవిధంగా ఇక్కడ చదివే వారికి ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్తో పాటుగా వాళ్ళకి విలువలను తెలియాలి, సమాజం పట్ల అవగాహన ఉండాలి అనేటువంటి ఒక ఉద్దేశంతో ఈ విధంగా లైబ్రరీని ఏర్పాటు చేశారని ప్రిన్సిపాల్ గారు చెప్తున్నారు. చాలా కలెక్షన్ ఉంది. అంటే చెన్నై లాంటి మహానగరాలకు వెళ్ళి పెద్ద పెద్ద బుక్ స్టాల్స్లో వెళ్ళి అక్కడ ఇదే టీచింగ్ స్టాఫ్ వెళ్ళి తీసుకొచ్చి మరీ కలెక్షన్ చేశారంట. నిజంగా గ్రేట్ అండి ఇది మాత్రం. చూద్దాం మరి next facilities.
Dining hall,
Dining hall అంటే మీరే పిల్లలకి ఫ్రీగా ఫుడ్ ఇస్తారు, మీరు చెప్పినట్టుగా ఆర్గానిక్ ఫుడ్ని ప్రొవైడ్ చేస్తున్నారు.
ఆర్గానిక్ food provide చేయడం జరుగుతుంది.
సో అది బయట నుంచి తయారు చేసి ఇక్కడ తీసుకొస్తారు
సో విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో రెడీ చేసి లైక్ 12 o'clock అంతా ఇక్కడికి తీసుకొస్తారు.
కన్వెన్షన్ సెంటర్లో.
ఇక్కడ ఆడిటోరియంలో లైక్ పిల్లలకి మార్నింగ్ ప్రేయర్ జరుగుతుంది.
మార్నింగ్ ప్రేయర్ ఇక్కడే జరుగుతుంది.
మార్నింగ్ ప్రేయర్ ఇక్కడే జరుగుతుంది. ఏదైనా పేరెంట్స్ మీటింగ్స్ ఉన్నా ఇక్కడే ఆర్గనైజ్ చేస్తాము.
ఓహో, పేరెంట్స్ మీటింగ్ కూడా ఇక్కడే, అందరు ఇక్కడ సిట్ అవుతారు.
పేరెంట్స్ మీటింగ్ ఇక్కడ, అందరూ సీటింగ్ ఇక్కడే ఉంటుంది.
ఆడిటోరియం కూడా ఎంత క్వాలిటీగా ఉందో చూడొచ్చు. సో ఇక్కడ గ్రానైట్ స్టోన్స్తో అందరికి కూడా సిట్ అవ్వడం కోసం ఇక్కడ స్టెప్ వైజ్గా ఏర్పాటు చేశారు. ఏదైనా ఫంక్షన్స్ కానీ లేదంటే ఏదైనా పిల్లలకి సంబంధించిన కల్చరల్ యాక్టివిటీస్, పేరెంట్స్ మీటింగ్ అన్నీ కూడా ఇక్కడే నడుస్తాయి.
అన్నీ కూడా ఇక్కడే జరుగుతుంది.
ఫస్ట్ నుంచి కూడా ఇదంతా ఫుల్ ఎస్టాబ్లిష్డ్తోనే స్టార్ట్ అయ్యారు.
యా, ఈ నోటిఫికేషన్తో ఇంత చక్కటి అట్మాస్ఫియర్లో వాళ్ళు చదువుకోవటం అనేది వాళ్ళ పూర్వజన్మ సుకృతం అనే అనుకోవాలి. క్లాస్ రూమ్లోనే కాకుండా పిల్లల్ని అవుట్ సైడ్ కూడా తీసుకొచ్చి కూర్చోబెట్టి చదివించడం కూడా జరుగుతుంది. రెండవది, ఈ లాన్ చూసినట్టయితే ఇదంతా కూడా వెల్ మెయింటైన్డ్. రెగ్యులర్గా మాకు గార్డెనర్స్ ఉంటారు, చాలా చక్కగా మెయింటైన్ చేస్తారు.
అదే ఇప్పుడు చూస్తున్నాను. అంటే హాలిడేస్ టైంలో కూడా మనం అంటే ఒకసారి చూడొచ్చు, అటువైపు కెమెరా అటువైపు తిప్పమ్మా, అంటే ఎంత నీట్గా జరుగుతుందో వర్క్ చూడండి. హాలిడేస్ స్టాఫ్ ఉన్నారు అవైలబిలిటీలో, ఎప్పటికీ క్లీనింగ్ పార్టీ క్లీనింగ్ నడుస్తుంది, ఆ గ్రాస్ కట్ చేయడం కావచ్చు, మెయింటెనెన్స్ అనేది ఏదైనా ఎక్కడైనా ఏ స్కూల్ అయినా కానీ లేదంటే ఏదన్నా కంపెనీ కానీ ఏ బిజినెస్ అయినా కూడా మెయింటెనెన్స్ అనేది చాలా ముఖ్యం అంటారు. దాన్ని ఒక చిన్న ఎగ్జాంపుల్గా మనం చూడొచ్చు. అంటే చాలా వరకు స్కూల్స్ ఏదో ఫ్రీగా పెట్టాలి, నడపాలి, ఏదో పేదవాళ్ళకి ఏదో చేస్తున్నాము, చేయాలి, మేము సేవ చేస్తున్నాము, లేకపోతే ఫ్రీ స్కూల్స్ పెట్టేసాము, పేదలను ఆదుకుంటామంటూ రకరకాలుగా చాలామంది గొప్పలు చెప్పుకుంటుంటారు. కొంతమంది నిజంగానే జెన్యున్గా చేస్తుంటారు. అయితే ఇక్కడ మనం చూస్తే ఆ కోలో విపిఆర్ గారు వస్తారనుకోవచ్చు. ఇది చూడండి ఎంత నీట్గా ఉందో మొత్తం ఎన్విరాన్మెంట్, ఈ గ్రాసింగ్ కానీ తర్వాత ఇదంతా కూడా ప్లాంట్స్ ఇవన్నీ కూడా. అంటే ఒక్క ఉదాహరణ చెప్పొచ్చు ఇక్కడ, ఎంత ఒక అంటే మనసు పెట్టి చేస్తే ఏదైనా కూడా సాధ్యమవుతుంది అనడానికి ఇది ఒక చక్కని ఎగ్జాంపుల్గా చెప్పొచ్చు. అంటే రాజకీయాలనే అంశాన్ని పక్కన పెడితే ఆ నిజంగా ఫ్రీ ఎడ్యుకేషన్ ఇవ్వాలి పేదవాళ్ళకి, ఒక మంచి క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇవ్వాలనేటువంటి ఉద్దేశంతో విపిఆర్ గారు పెట్టినటువంటి స్కూల్ అయితే మాత్రం నిజంగా నెల్లూరులో కార్పొరేట్ స్కూల్స్కు ధీటుగా నడుస్తుందనే చెప్పాలి. లైక్ మన ప్రిన్సిపాల్ గారు శ్రీనివాస్ గారు చెప్తున్నట్టుగా 580, 570 ఇలా ఇన్ని మార్క్స్ సాధ్యమయ్యంటే ఇది ఒక రకంగా మీకు ప్రౌడ్గా ఉంది సార్.
ఈ 23-24 అకాడమిక్ ఇయర్లో అయితే సర్ప్రైజింగ్ ఫ్యాక్ట్, 30 మంది 10th class exams SSC exam రాస్తే వాళ్ళల్లో 20 మెంబర్స్కి they got above 90%, 90% and above 20 మందికి వచ్చింది.
అంటే ఇక్కడ చేరక ముందు వాళ్ళంతా
లైక్ అంత మెరిటోరియస్ అనుకోవటానికి లేదు. మనము ఒక నలుగురు ఐదుగురు ఏదో మంచి మెరిట్ స్టూడెంట్సే ఉన్నారు వాళ్ళల్లో. బట్ మిగతా వాళ్ళు కూడా యావరేజ్ స్టూడెంట్స్, యావరేజ్, కొంతమంది బిలో యావరేజ్ వాళ్ళని కూడా అకామిడేట్ చేయటం జరిగింది వాళ్ళ ఆర్థిక స్తోమతను బట్టి. బట్ ఫైనల్లీ 10th క్లాస్కి వచ్చేటప్పటికి వాళ్ళు 20 మంది 90% అండ్ అబోవ్ రావటము, 9 మంది 80% to 90% మధ్య రావటము, ఒకే ఒక స్టూడెంట్కి 77% వచ్చింది. అది లీస్ట్ మార్క్ మా స్కూల్లో.
ఒక్క స్టూడెంట్ లీస్ట్ మార్క్ అది ఒకటే.
సో అందరూ కూడా లైక్ డిస్టింక్షన్లో పాస్ అయ్యారని చెప్పొచ్చు.
సార్ ఇప్పుడు మీ దగ్గర చదివి వెళ్ళిన, అంటే బయటకు వెళ్ళిన స్టూడెంట్స్ ఇప్పుడు ఎంబీబీఎస్ డాక్టర్స్గా అట్లా ఉన్నారా ఎవరైనా పెద్ద పెద్ద చదువులు చదువుతున్న వాళ్ళు?
లైక్ మా దగ్గర నుంచి వెళ్ళిన వాళ్ళు మోస్ట్లీ ఇంటూ ఇంజనీరింగ్ ఉన్నారు, ఇంజనీరింగ్ థర్డ్ ఇయర్ చేస్తూ ఉన్నారు వేరియస్ కాలేజెస్లో. ఒక స్టూడెంట్ మాత్రము ఎంబీబీఎస్ కూడా సెలెక్ట్ అయ్యాడు.
లైక్ కోవిడ్ అప్పుడు ఒక 2 years intermediate అనేది రన్ చేసాము. ఇంటర్మీడియట్ రన్ చేసినప్పుడు ఆ అబ్బాయి ఇక్కడ మా దగ్గర ఇంటర్మీడియట్ చదవటం జరిగింది.
ఓ, ఇంటర్మీడియట్ కూడా రన్ చేశారు మీరు.
ఒక 2 years run చేసాము. కోవిడ్ టైంలో అది స్టాప్ చేయాల్సి వచ్చింది, డిస్టర్బెన్స్ అయ్యి స్టాప్ చేయాల్సి వచ్చింది.
డిస్టర్బెన్స్ అయ్యి స్టాప్ చేయాల్సి వచ్చింది.
వాళ్ళల్లో ఒక అబ్బాయి లైక్ మెడిసిన్కి కూడా సెలెక్ట్ అవ్వటం జరిగింది.
నిజంగా సార్ thank you, చాలా చక్కని విషయాలు చెప్పారు మా కోసం.
Thank you very much.
ఎందుకంటే ఈ టైంలో కూడా మాకు సమయాన్ని కేటాయించడం అనేది నిజంగా thank you.
మీరు వచ్చి చాలా బాగా.
ఇక్కడ ఒక పేరెంట్ ఉన్నారు, ఆమెతో మాట్లాడదాం. నమస్తే అమ్మా, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. నా పేరు మౌనిక సార్.
మౌనిక. మీ పాప ఇక్కడ చదివిందా?
చదివింది సార్.
6th నుంచి 10th వరకు చదివిందంటగా.
6th నుంచి 10th వరకు చదివింది.
ఏం చెప్తారమ్మా ఈ స్కూల్ గురించి? కొన్ని మంచి మాటలు చెప్పాలంటే ఏం చెప్తారు?
సార్, ఈ స్కూల్ చాలా బాగా చెప్తారు సార్. స్టడీ బాగుంటుంది. నీట్నెస్కి చాలా బాగుంటుంది. ఫుడ్ బాగా పెడతారు. 6th class నుంచి 10th వరకు యూనిఫామ్, బుక్స్, షూ, వ్యాను అంతా ఫ్రీయే సార్. కార్పొరేట్ స్కూల్ కన్నా కూడా ఈ స్కూల్ చాలా బాగుంటుంది సార్. అంతంత ఫీజులు కట్టి అంత మనం పెట్టలేము. మాకు వస్తుందా రాదని భయంతో మేము చాలా టెన్షన్ పడ్డాము. పాప ఎంట్రన్స్ టెస్ట్ రాసింది, వచ్చింది. మాకు చాలా సంతోషంగా ఉంది. మా పాప బాగా చదవద్ది. ఈ స్కూల్లో స్టడీ బాగుంటుంది సార్.
జనరల్గా ఫ్రీ స్కూల్ అంటే ఏదో పేరుకేలే ఊరికే ఉచితంగా చెప్తారు, ఏదో కొంతమంది జాయిన్ చేసుకున్నాము పంపించేస్తాం, ఏదో పేరుగా కొంతమంది చాలామంది నడుపుతుంటారు. కానీ ఇక్కడ అలాంటి పరిస్థితులు కనిపించట్లేదు. నిజమే అంటారా?
నిజం సార్, 100% నిజము. ప్రైవేట్ స్కూల్ కన్నా కూడా ఈ స్కూల్ చాలా నీట్గా కానీ, బిల్డింగ్ పరంగా కానీ, స్టడీ పరంగా కానీ, ప్రతిదీ నీట్నెస్ కానీ, ప్రతిదీ టాయిలెట్స్ కానీ చాలా నీట్గా చాలా బాగుంటుంది సార్. ప్రైవేట్తో పోలిస్తే ఈ స్కూల్ చాలా బాగుంటుంది సార్.
అంటే నిజంగా వాళ్ళు చేసేదంతా సేవా గుణంతోనే చేస్తున్నారు అనుకోవచ్చా?
సేవా గుణంతోనే చేస్తున్నారు సార్. రాజకీయాలు అట్లాంటిది ఏం లేదు సార్. ఈ స్కూల్ రాజకీయాలు సార్ వాళ్ళు దిగక ముందటి నుంచి ఈ స్కూల్ ఉంది సార్.
వాళ్ళు పాలిటిక్స్లోకి రాకముందే స్కూల్ ఉంది.
రాకముందటి నుంచి ఈ స్కూల్ పెట్టున్నారు సార్. పేద పిల్లల్ని చదివించాలనే ధ్యేయంతో సార్ పెట్టారు సార్ ఈ స్కూల్, మేడము సారు.
నమస్తే అమ్మా, మీ పేరు?
నమస్తే. పావని.
పావని. మీ పాప ఇక్కడ 10th చదివింది, ఇప్పుడు ప్రజెంట్ ఇంటర్మీడియట్ చదువుతుంది కదా, మంచి మార్క్స్ వచ్చాయని చెప్తున్నారు.
అవునండి.
మీ వారు ఏం చేస్తుంటారు? నిజంగా ఈ స్కూల్లో ప్రైవేట్ ఎంప్లాయ్ మీ వారు?
ప్రైవేట్ జాబ్ అన్న. హ్మ్. అవునండి.
ఈ పేదవాళ్ళకి నిజంగా అంత క్వాలిటీ ఎడ్యుకేషన్ ఇస్తున్నారమ్మా ఇక్కడ?
ఉంది సార్. ఇక్కడ 6th నుంచి 10th వరకు పాప స్టడీ అయిపోయింది కాబట్టి చెప్తున్నాము. మేము చూసాము. స్టడీ పరంగా కానీ, ఫుడ్డు, స్పోర్ట్స్ ఎవ్రీథింగ్ బాగుంది ఇక్కడ. ఎందుకంటే మా పాప మేము కూడా స్వయంగా పేరెంట్స్ మీటింగ్స్ అప్పుడు కానీ ఎవ్రీథింగ్ అన్నీ చూసాం సార్ మేము. ఇందులో ఏమి చెప్పాల్సిందంటే నిజం చాలా గొప్ప. ఎందుకంటే సింగిల్ ఎంపీ కూడా మనది లేదు సార్. ఫుడ్ కానీ ట్రాన్స్పోర్ట్ మొత్తం సార్ వాళ్ళేను. ఎంట్రన్స్ టెస్ట్లో క్వాలిఫై అయ్యి ఇట్లా దిగు మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళనే తీసుకున్నారు. ఎంక్వైరీ కూడా చేశారు నిజాయితీ.
అంటే వీళ్ళు పూర్ వాళ్ళ లేదంటే బాగా డబ్బున్న వాళ్ళ అని చెప్పి అన్ని చెక్ చేసి ఇక్కడ సీట్ ఇస్తారు.
అవును సార్. అవును. అవును. చెక్ చేశారు సార్. ఇళ్ళకి వచ్చారు. మాట్లాడారు. పరిస్థితి ఏంది? ఎలా ఉంది? అని చూసుకున్న తర్వాతే పిల్లలు ఎగ్జామ్‌లో కూడా క్వాలిఫై అయిన తర్వాతే ఇది మమ్మల్ని పేరెంట్స్‌ని పిలిపించి మాట్లాడి మొత్తం చేశారు సార్. ఫుడ్ కూడా చాలా పిల్లలకి ఆర్గానిక్ ఫుడ్డే ఇచ్చారు. బుక్స్ గాని ఎవ్రీథింగ్ అంటే స్టడీ విషయంలో ఎటువంటి కాంప్రమైజ్ లేదు సార్. ఇట్లా ఫ్రీ అని అట్లా కాకుండా కార్పొరేట్ స్కూల్‌కి ఎటువంటి 1% కూడా ఏ మాత్రం కాదు, ఇంకా ఎక్కువే అని చెప్పాలి.
తక్కువ కాకుండా.
ఒక ఫ్రీగా అని చూడకుండా, అంటే చాలామంది అలా అనుకుంటారు కదా ఫ్రీగా అయిందని, అలా అని కాదు సార్. ఇది సార్ కాన్సెప్ట్ ఏంటంటే పిల్లల్ని బాగా మిడిల్ క్లాస్ వాళ్ళకి స్టడీ ఇట్లా ఈ రోజుల్లో ఫీజెస్ చూస్తున్నాం కదా, 1 ఇయర్కి 1 lakh తక్కువ అవ్వట్లేదు ఒక పాపని ప్రయాణం అవుతుంది కదా సార్. అలా కాకుండా కొంతమందికి చాలా వరకు హెల్ప్ అనమాట.
సో వ్యూవర్స్ చూడొచ్చు ఒకసారిగా, అంటే చాలామంది కూడా ఒక సేవాభావంతో అందరికి మంచి చేయాలనేటువంటి ఆలోచనతో ముందుకు వస్తుంటారు. అలాంటి వారిలో విపిఆర్ కూడా, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒకరు. ఈ స్కూల్లో ఇప్పటి వరకు ఏ విధంగా మంచి విద్యను, విద్యాబోధన అందిస్తున్నారు అనేది ఉచితంగా, అంటే ఇక్కడ ఒకటే ఒకటి అర్హత, ఇక్కడ చదువుకోవాలంటే నిరుపేదలై ఉండాలి. అందులో వాళ్ళకి పూరి గుడిసెలో లేదంటే ఒక రకంగా చెప్పాలంటే బిలో బీపీఎల్ కింద ఉండాలి. వీరంతా కూడా దారిద్ర్య రేఖకు దిగువన ఉన్నటువంటి వారిని మాత్రమే ఇక్కడ చదవడానికి అవకాశం కల్పిస్తారు, ఆ కుటుంబాలకు మాత్రమే. అదేవిధంగా 5 కిలోమీటర్ల పరిధిలో ఉన్న వారికి మాత్రమే ఇక్కడ అవకాశం కల్పిస్తారు. ఎందుకంటే వారందరికీ కూడా ఫ్రీగా ట్రాన్స్పోర్టేషన్ కూడా స్కూల్ వాళ్ళే అక్కడ ప్రొవైడ్ చేస్తారు. సో ఒక రకంగా కార్పొరేట్ స్కూల్స్కి ఏమాత్రం తీసిపోని విధంగా బయట మనం సిటీస్లో కావచ్చు లేదంటే అనేక ప్రాంతాల్లో ఇలాంటి స్కూల్స్లో అడ్మిషన్ పొందాలంటే ఖచ్చితంగా 1 లక్ష 2 లక్షల రూపాయల వరకు కూడా డబ్బులు చెల్లించుకోవాలి. కానీ ఇక్కడ ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా ఫ్రీగా క్వాలిటీ ఫుడ్ ఇస్తున్నారు. అందులో ఆర్గానిక్ ఫుడ్, వాళ్ళకి సంబంధించినటువంటి వ్యవసాయ క్షేత్రంలో అంటే వారికి సంబంధించినటువంటి ఫామ్స్లో ఉన్న వాటిని, ఆ వెజిటేబుల్స్ని ఇక్కడ తీసుకొస్తారు, పిల్లలకి ఇస్తారు. అదేవిధంగా అక్కడ పండించినటువంటి వాటిని, అక్కడ ఉత్పత్తి చేసినటువంటి పాలని ఇవన్నీ కూడా తీసుకొచ్చి నేరుగా ఎంతో ఒక మనస్ఫూర్తిగా చేస్తున్నారు ఈ కార్యక్రమాన్ని మాత్రం మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. సో ఇది విపిఆర్ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారి సతీమణి వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి గారు పేదలకు నాణ్యమైన విద్యను అందించాలనేటువంటి ఉద్దేశంతో విపిఆర్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో నడుస్తున్నటువంటి విపిఆర్ విద్య కింద ఉన్నటువంటి VPR school. Cameraman Sudheer and మధుతో విజయ్, Suman TV, Nellore నుంచి.
Suman TV లో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.